రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న స్వర్ణకపిల ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో ఉన్న అమర్ డైరీ ఫామ్ వారిది. హైట్ వచ్చేసి 28 ఇంచెస్ ఉంది. రెండో ఈతకు సిద్ధంగా ఉంది. ప్రెసెంట్ 8 మంత్స్ ప్రెగ్నెంట్, 1 మంత్లో డెలివరీ అవుతుంది. ఇది ప్యూర్ స్వర్ణ కపిల అని చెప్పారు. ఎటువంటి మచ్చలు లేవని చెప్పారు. ఈ గోవు మినియేచర్ గిత్తతో క్రాసింగ్ చేయటం వల్ల గర్భం దాల్చిందని చెప్పారు. వీరి దగ్గర 365 రోజులు ప్యూర్ ముర్రా జాతి గేదెలు, పుంగనూరు ఆవులు మరియు ఒంగోలు జాతి ఆవులు అమ్మకానికి సిద్ధంగా ఉంటాయి. మీలో ఎవరైనా ఈ కపిల గోవుని కొనుక్కోవాలనుకున్నవారు, అలానే పూర్తి సమాచారాన్ని మరియు ధరని తెలుసుకోవాలనుకున్నవారు అమర్ గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.
వాసన పడేసేట్టిందండి.
ఇందా ఇందా.